సిటీలో కల్తీ కల్లు వ్యవహారం కలకలం సృష్టిస్తోంది. కల్తీ కల్లు తాగి ముగ్గురు చనిపోయారు. కల్తీ కల్లు ఘటనలో ఇరవై మంది గాంధీ, నిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతుండగా ముగ్గురికి సీరియస్ గా ఉన్నట్లు హెల్త్ బులెటిన్ రిలీజ్ చేశారు డాక్టర్స్. ఎక్సైజ్ శాఖ, జీహెచ్ఎంసీ అధికారులు అలర్ట్ అయ్యారు. మంత్రి జూపల్లి కృష్ణారావు ఘటనపై విచారణకు ఆదేశించారు. ఐదుగురు కల్లు కాంపౌండ్ నిర్వాహకులపై కేసు నమోదు చేశారు పోలీసులు.
కూకట్పల్లిలో కల్తీ కల్లు ఘటన కలకలం రేపింది. ఈ ఘటనతో సిటీలో కల్లు కేంద్రాలపై చర్చ జరుగుతోంది. కూకట్పల్లితో పాటు హైదర్నగర్, నడిగడ్డ తండా, ఎల్లమ్మ బండ పరిసర ప్రాంతాల్లో ఏడు కల్లు కాంపౌండ్లు ఉన్నాయి. హైదర్నగర్, ఎల్లమ్మ బండ, కూకట్పల్లి ప్రాంతాల్లో కొందరు పబ్లిక్ కల్లు తాగడంతో సడన్ గా అస్వస్థతకు గురయ్యారు. వాంతులు, విరోచనాలు కావడంతో స్థానికంగా ఉన్న ఆసుపత్రులకు తరలించారు కుటుంబ సభ్యులు. కూకట్పల్లి పరిసరాల్లోని పలు హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. హాస్పిటల్లో జాయిన్ అయిన వారందరికీ ఒకే సిమ్టమ్స్ ఉన్నట్లు గుర్తించారు డాక్టర్లు. డీఎంహెచ్ఓ స్థానిక పోలీసులకు సమాచారం ఇచ్చారు. బాధితులంతా కల్తీకల్లు సేవించినట్లు గుర్తించారు. కూకట్పల్లి రామ్దేవరావు హాస్పిటల్లో చికిత్స పొందుతున్న పదమూడు మందిని మెరుగైన వైద్యం కోసం నిమ్స్ హాస్పిటల్కు తరలించారు. ప్రస్తుతం నిమ్స్ హాస్పిటల్లో ఇరవై మంది చికిత్స తీసుకుంటున్నట్లు హెల్త్ బులెటిన్ రిలీజ్ చేశారు డాక్టర్లు. ముగ్గురికి సీరియస్ గా ఉండగా అందులో ఒక్కరు వెంటిలేటర్ పై ఉన్నట్లు తెలిపారు డాక్టర్లు. బులెటిన్ విడుదల చేసిన తర్వాత మరో ఇద్దరు కల్తీకల్లు సేవించి అస్వస్థతకు గురై నిమ్స్ హాస్పిటల్లో చేరారు. కల్తీకల్లు తాగిన ఘటనలో గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తులసీరామ్ అనే వ్యక్తి మృతి చెందాడు. మృతుడు కల్తీకల్లు సేవించి అస్వస్థతకు గురయ్యాడు. బాధితులను గాంధీ ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. ఆసుపత్రికి వచ్చిన కొద్దిసేపటికి చికిత్స పొందుతూ తులసీరామ్ మరణించాడు. హైదర్ నగర్ కు సంబంధించి స్వరూప అనే మహిళ గత మూడు నుంచి నాలుగు రోజులుగా అస్వస్థతకు గురై ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయింది. పోలీసులకు అనుమానం వచ్చి మృతురాలి కుమారుడితో ఫిర్యాదు తీసుకున్నారు. కల్తీకల్లు ఘటనలో నిర్వాహకుడు పరారీలో ఉన్నట్లు తెలుస్తోంది. కల్తీకల్లు ఘటనకు కారణమైన కాంపౌండ్లు సీజ్ చేయడంతో పాటు నిర్వాహకులను అరెస్టు చేసినట్లు తెలిపారు మంత్రి జూపల్లి కృష్ణారావు. నిమ్స్లో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించారు. కల్లు శాంపిల్స్ ను టెస్టు కోసం ల్యాబ్కు పంపినట్లు తెలిపారు. ఎక్సైజ్ శాఖ పరంగా అన్ని చర్యలు తీసుకుంటామని, ఎట్టి పరిస్థితుల్లో ఈ ఘటనను ఉపేక్షించేదే లేదని చెప్పారు జూపల్లి.
ఎవరైతే కళ్ళు డిపోలను నడిపిస్తూ ఉన్నారో వాళ్ళనందరినీ కూడా కస్టడీలో తీసుకొని నిర్బంధంలో ఉండడం జరిగింది. విచారణ జరుగుతూ ఉంది. రెండవది, ఈ యొక్క అక్కడ మిగిలినటువంటి ఏదైతే కళ్ళు ఉండిందో దాన్ని టోటల్గా సీజ్ చేసి సీజ్ చేయడం జరిగింది. దాన్ని కంప్లీట్గా పడేయడం జరిగింది. ఆ శాంపుల్స్ని తీసుకొని కెమికల్ అనాలిసిస్ కోసం పంపడం జరిగింది. అసలు ఏం జరిగింది, ఏం కలిపిండ్రు, ఏమైంది అనేది కూడా ఆ రిపోర్ట్ వస్తేనే కానీ మనకు వాస్తవ పరిస్థితి తెలుస్తుంది. ఇప్పుడైతే అదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు ఏమో వాళ్ళ వ్యాపారం కోసమా ఇంకోటి కోసమో ఏం జరిగిందో అంటే మనుషుల ప్రాణాలతో చెలగాటమైన పరిస్థితి వచ్చింది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పరంగా కూడా స్పెషల్ టీమ్స్ను కూడా కాన్స్టిట్యూట్ చేసి కాన్స్టిట్యూట్ చేసి నిత్యం కూడా వీటిని వీటిని యొక్క పెంచే కార్యక్రమం అంటే యాక్షన్ తీసుకునేటువంటి టెస్ట్ చేసే కార్యక్రమం పెంచే కార్యక్రమం చేయడం జరుగుతుంది.
కల్తీ కల్లు వ్యవహారాన్ని సీరియస్ గా తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. కల్లులో యూరియా, ఇతర కెమికల్స్, మత్తు కోసం ఇతర పదార్థాలు వాడతారనే ఆరోపణలు ఉన్నాయి. అవి ఎక్కువ మోతాదులో వాడటం వల్లే ఘటన జరిగినట్లు తెలుస్తోంది. కూకట్పల్లి పరిసరాల్లో కల్లు కాంపౌండ్లు నిర్వహిస్తున్న ఐదుగురుపై కేసులు నమోదు చేశారు ఎక్సైజ్ పోలీసులు.